మరి దయచేసి అందరూ ఇచ్చేస్తున్నారు. ఒకసారి గట్టి క్లాస్ అండి. కావ్య కృష్ణ గారు వచ్చేస్తున్నారు. దయచేసి
Sir, sir.
ఒకసారి గట్టి క్లాస్ అండి. మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణ గారికి welcome welcome చేసాం. మరి మహి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you so much sir. Thank you, thank you so much.
So మరి వన్స్ అగైన్ కావలి ఎమ్మెల్యే గారికి హార్టీ welcome తెలియజేసుకుంటున్నాం సార్.
అలాగే కావ్యకృష్ణ గారికి welcome చేస్తూ ఉన్నాము. Thank you, thank you so much sir.
తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా అలనాటి. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై
మనిషిగా పుట్టించారు. జంతువుగానో లేదా పక్షిగానో చెట్టుగానో పుట్టించలా, కానీ మనల్ని మనిషిగా పుట్టించారు. మన ధర్మం.
Thank you, thank you sir. Thank you, thank you, thank you so much sir. చాలా మంచి మాటలు చెప్పారండి. ఒకసారి గట్టి క్లాస్ ఎమ్మెల్యే గారికి. చాలా చక్కగా చెప్పారు, ప్రతి ఒక్కరు మంచిగా. Thank you, thank you so much sir. మరి ఇదే విషయాల్లో మేడం గారు మీరు ఒకసారి చూడండి.
మాటల్లో మీరు లీనమైపోయారు సార్.
మరి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నాం.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన కష్టాలు తీర్చే దేవుడు వినాయకుడు, మన బాధలను తీర్చేవాడు వినాయకుడు, అందరికి దేవుళ్ళకి అధిపతి వినాయకుడు. అందుకనే ఇంట్లో పూజ చేసినా, దేవుడికి దీపారాధన చేసినా, లేదంటే సత్యనారాయణ వ్రతం చేసినా, వెంకటేశ్వర స్వామి కళ్యాణికుడికి పూజ చేసిన తర్వాతనే హిందూ సాంప్రదాయంలో మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజలు చేయడం జరుగుతుంది. అంటే వినాయకుడి యొక్క గొప్పతనం అంతటిది. అయితే వినాయకుడి గురించి మనం కూడా కొన్ని తెలుసుకోవాలి. సమాజంలో మనుషులు ఉన్నాం, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి. అన్నీ కలగలిపితే వినాయకుడు. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, మనుషులు కూడా ఉన్నారు. మనకు ప్రాణం ఉన్నట్టే అన్నిటికీ ప్రాణాలు ఉన్నాయి. కోడికి ప్రాణం ఉంది, గేదెకి ప్రాణం ఉంది. కానీ దేవుడు ఈ వినాయకుడు లేదా విష్ణు పరమాత్మ లేదా శివుడు లేదా బ్రహ్మ, ఏ దేవుడైనా మాట్లాడే హక్కు ఇచ్చింది ఒక్క మనిషికి మాత్రమే. జంతువులు కూడా కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, చెవులు అన్నీ ఉన్నాయి. కానీ ఇవ్వంది ఒక్క మాటే. ఒక్క మాట ఇచ్చింది ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు. మిగతా అన్నీ కూడా మన కోసం జీవిస్తున్నాయి.
కోడి పిల్లగా పుట్టి ఎదిగి పెద్దయి మనకి చికెన్గా ఉపయోగపడుతుంది. గేదెలు పాలిచ్చి ఉపయోగపడుతున్నాయి. మామిడి చెట్టు ఫలాలిచ్చి మనకు ఉపయోగపడుతున్నాయి. అంటే ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులుంటే ఇవన్నీ కూడా ఒక్క మనిషి కోసం బతుకుతున్నాయి. వీటన్నిటినీ మనిషి కొట్టుకొని తింటున్నాడు. చేపలు తింటున్నాం, కోళ్ళు తింటున్నాం, రకరకాలు తింటున్నాం, చెట్లు నరుక్కొని తింటున్నాం. ఇన్ని తింటున్నా వీటన్నిటినీ కలగలిపి మనకి వినాయకుల్లో చూపించారు. ఒకటి, మనిషి జన్మ ఎత్తిన మనం గర్వంతో డబ్బున్నోళ్ళమనో లేదా అందగాళ్ళమనో అందలగత్తెలమనో విర్రవీగకుండా మనం పూజించేటువంటి వినాయకుణ్ణి పెద్ద బొజ్జ రూపంలో అసహ్యంగా సగం శరీరం మనిషి, సగం శరీరం జంతువును చూపిస్తూ ఈరోజు వినాయకుడిని చూపిస్తే మనం ఆ వినాయకుడిని మనం పూజిస్తున్నామంటే అర్థం, ప్రకృతిలో దొరికిన ప్రతి ఒక్కరిని ప్రేమించండి, ప్రకృతిలో దొరికేటువంటి ప్రతి జంతువుని గౌరవించండి. అందం ముఖ్యం కాదు, అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం అని చెప్పేదానికే ఈ వినాయక చవితి నాడు బొజ్జున్నటువంటి వినాయకుడికి మనం పూజలు చేస్తున్నాం. మనం పూజించేది ఆయన మనసును చూసి ఎవ్వరికి కష్టాలు రాకుండా ఉండడం కోసం ఆయన దెయ్యాలకి గణపతి ఆయనే, జంతువులకి గణపతి ఆయనే, ప్రేతాత్మకి గణపతి ఆయనే, అందరికీ గణపతి ఆయనే. అందుకని ఏ దేవుడు పూజ చేయాలన్నా గణపతి పూజ చేయమన్నారు. అందుకే మనుషులైన మనం నిరంతరం రాజకీయంతో కొట్టుమిట్టాడటం కాదు, కొంతైనా మన దేవుడి యొక్క విధానాన్ని మనం తెలుసుకోవాలి. అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయంగా ఒక్కొక్కరు పార్టీలకు ఓట్లేశారు. నాకు కూడా కావలి ప్రజలు 31,000 ఓట్ల మెజార్టీ నాకు గెలిపించారు. ఇంకా కొంతమందిని తృప్తిపరచడంలో నేను విఫలమయ్యా, ఇంకా కొంతమందికి దగ్గర అవటంలో నేను వైఫల్యం చెందా. వాళ్ళను కూడా నచ్చ చెప్పగలిగి ఉంటే, వాళ్ళతో కూడా స్నేహం చేయగలిగి ఉంటే, వాళ్ళతో కూడా నేను మాట్లాడగలిగి ఉంటే ఇంకా కొంత మెజార్టీ వచ్చి ఉండేదని ఆలోచిస్తూ ఉంటా. అందుకనే రాజకీయాల్ని స్వస్తి పెట్టాం. ఎవరు ఏ పార్టీ అనేది చూడటం లేదు. మన కావలి బాగుండాలి, మన కావలిలో ఉండే ప్రజలందరూ బాగుండాలనే ఆలోచనతో నిరంతరం కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ఈ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేస్తున్నాననే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానని కూడా చెబుతూ ఉన్నా.
నేనెవరో మీకు తెలియదు. తెలుగుదేశం పార్టీ జెండా నెత్తిన పెట్టుకుని నా వెనుకున్న చంద్రబాబు నాయుడు ని చూపించుకుంటూ ఓటేయమని నేను మీ దగ్గరకు వస్తే నాకు మీరు ఓట్లేసి గెలిపించారు. ఇక నుంచి నేనేదో మీకు చూపించాలి. అర్థం కొట్టి కాదు, ఇబ్బందులు పెట్టి కాదు, మనుషులు భయపెట్టి కాదు, మీ మనుషులకు దగ్గరై, మీ మనస్తత్వానికి దగ్గరై, మీ ప్రాంత అభివృద్ధికి నేను నిరంతరం కృషి చేసి మీ మన్నల కోసం, మీ అభ్యున్నతి కోసం, మీ ఊరు బాగు కోసం నేను కృషి చేయాల్సిన బాధ్యత నాకుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున జువ్వలదిన్నె వ్యాపారపరంగానే జువ్వలదిన్నెకి వచ్చా. ఈ గ్రామంలో కులాలు, మతాలు, వర్గాలు ఎవరు నాకు తెలియదు, కానీ ఈ ఊరు మొత్తం నన్ను ఆదరించింది. ఈ ఊరికి తలమానికంగా, ఈ ఊరికి గొప్ప పేరు వచ్చేటట్టుగా ఈరోజు ఫిషింగ్ హార్బర్ని జువ్వలదిన్నెలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు జువ్వలదిన్నెలో హార్బర్ మాత్రమే చూశారు. ఈ జువ్వలదిన్నె రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ జువ్వలదిన్నె రూపురేఖలే మారబోతున్నాయి. ఈ ప్రాంతంలో చాలా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మీ ఊర్లో ఉన్న యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేదానికి నేను నిరంతరం కూడా కృషి చేయబోతున్నా. వదిలిపెట్టి తల్లుల్ని, భార్యల్ని, బిడ్డల్ని వదిలిపెట్టి పొట్ట చేత పట్టుకుని మెంగళూరుకో, కాకినాడకో, వైజాగ్కో, మెడ్రాసుకు వెళ్ళి బోట్ల డ్రైవర్లుగా కాదు, ఇక్కడే ఉండి ఈ ప్రాంతంలోనే చేపలు పడుతూ ఇక్కడే బోటు యజమానులు కావాలని ఇక్కడ దాదాపు అన్ని అదృష్టం కలిసొస్తే ఈరోజు మనం పూజించినటువంటి వినాయకుడు ఆశీస్సులతో ఈ రోజున జువ్వలదిన్నెలో 1200 బోట్లు ఇక్కడికి రావాలి. ఇవన్నీ వస్తే ఒక్కసారి ఊహించుకోండి ఈ ఊరు ఎంత బాగుపడబోతుందో కూడా. దీనికి కారణం ఒక్కటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి కృషి. ఆ మహానుభావుడు చల్లంగా ఉన్నంతకాలం మన జీవితాలు కూడా ఆనందంగా ఉంటాయని నిజంగా నమ్మండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా నేను ఆనందిస్తున్నా. ఒక మంచి నాయకుడు యొక్క పనితీరులో మేము ఎమ్మెల్యేలు అయ్యాం. ఎక్కడ విజయవాడలో ఫ్లడ్ వస్తే కావల్లో ఉన్న ఎమ్మెల్యేలను పిలిపిస్తున్నారు అక్కడ ప్రజలకు సేవ చేయటానికి. నేను 5 రోజులు సేవ చేసి వస్తే ఇందాకే గంట కింద మళ్ళా ఫోన్ వచ్చింది, రేపు ఉదయం 10 గంటలకల్లా మళ్ళా విజయవాడ కలెక్టరేట్కి రమ్మని. కారణం, అక్కడ ప్రజలు అలమటిస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అన్ని రకాలుగా కోల్పోయారు. పిల్లలు చదువుకునే పుస్తకాల కాడి నుంచి కట్టు బట్టలతో ఒడ్డుకొస్తే పునుకునే పరుపులు కాడి నుంచి, దిళ్ళు కాడి నుంచి, చేపల కాడి నుంచి, దుప్పట్ల కాడి నుంచి మురికి నీరుతో ఆ ఊరు మరువైపోతే హక్కును చేర్చుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ఈ రోజున రోజుకి 20 గంటలు కష్టపడుతున్నాడు 75 సంవత్సరాల వయసులో. ఒక్కొక్కసారి మాకు సిగ్గేస్తుంది, 55 సంవత్సరాల వయసులో మనం బద్దకిస్తున్నాం, 75 సంవత్సరాల వయసులో ఆ మహానుభావుడు నీళ్ళల్లో తిరుగుతుంటే ఎందుకురా ఈ జన్మ మనకి, ఇందుకా మనం పుట్టింది అనిపిస్తుంది. ఇది కదా సేవ అంటే, ఇది కదా అంటే నాయకత్వం అంటే, ఇది కదా రాష్ట్రం కోసం కృషి చేసేటువంటి వ్యక్తి అంటే. అటువంటి వ్యక్తి నీడలో మన జువ్వలదిన్నె కూడా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఓట్లప్పుడు నేను ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ వడ్డెర సంఘం సభ్యులందరినీ కూడా కలవటం జరిగింది. నేను వచ్చింది 10 నిమిషాలు మాత్రమే, కానీ అందరూ కూడా నన్ను ఆదరించారు, నన్ను అభిమానించారు. నాకు ఎనలేని కీర్తిని తెచ్చే విధంగా నాకు మెజార్టీని ఇచ్చడంలో జువ్వలదిన్నె గ్రామం పంచాయతీ నాకు ఒక మంచి మెజార్టీని ఇచ్చింది. అందుకనే ఈ ఊరు మీద నాకు ఒక ప్రత్యేక ప్రేమ ఉంది. ఎందుకంటే నేను పుట్టింది బ్రాహ్మణ కాక అగ్రహారం, నాకు రాజకీయ గుర్తింపు తెచ్చింది జువ్వలదిన్నె. అందుకని జీవితాంతం జువ్వలదిన్నె మర్చిపోయేది ఉండదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందుకనే జువ్వలదిన్నె కోసం ఒక పక్క వ్యవసాయ రంగంగా ఈ ప్రాంతానికి నీళ్లు తెస్తూనే, ఇంకొక పక్కంగా మన బిడ్డ చదువులు చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ఈ ప్రాంతాన్ని కూడా ఇండస్ట్రియల్గా తీసుకురాబోతున్నాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా అన్ని అనుకూలిస్తే రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు మీదుగా, ఈరోజు జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం, అన్నగారిపాలెం తుమ్మలపెంట మీదుగా రామాయపట్నం దాకా దీన్ని నేషనల్ హైవేగా చేయబోతున్నాం. తొందరలో ఈ రోడ్డుని నేషనల్ హైవేగా చేయబోతున్నాం. అంటే ఇంకా ఇప్పుడుండే రోడ్డుకి డబల్ రోడ్లు రాబోతున్నాయి. అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం మీరు ఇచ్చిన ఆశీస్సులు, మీరు ఇచ్చిన మెజార్టీతోటి. అందుకనే మరొక్కసారి మీ అందరికి కూడా వినాయకుడిని చూసి నేర్చుకోండి, గర్వం వద్దు, అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాం. కులాలు కాదు, మతాలు కాదు, ప్రతి ఒక్కరిది కోస్తే వచ్చేది రక్తమే. కాబట్టి ఇక్కడ కులాలు కాదు, ఒకరినొకరిని ప్రేమించుకుంటూ మన ఊరిని మన అందరం కూడా అభివృద్ధి చేసుకునే దాంట్లో అందరం కలిసి మెలిసి ఉందామని చెప్పి ఈ సందర్భంగా వడ్డెర సంఘం యువకులందరినీ కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో మీతో పాటు పాలు పంచుకునేందుకు, దేవుడిని దర్శించుకునేందుకు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మీరు వేరు నేను వేరు కాదు, మనందరం కూడా ఒకటే. కావాలని బాగా జాగ్రత్తగా కాపాడుకునే దాంట్లో, భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో, మన ప్రాంతంలో పుట్టిన వాళ్ళు ఎక్కడా బతకడం కాదు, ఎక్కడా పుట్టిన వాళ్ళు మన ఊరికి వచ్చి బతికేటట్టుగా మన ఊరిని ఎదిగించే దాంట్లో మీరు మేము కలిసి అందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా మీతో పాటు తెలియజేస్తూ, మీరందరూ ఆనందంగా ఉన్న టైంలో నేను వచ్చి ఉపన్యసించడం కరెక్ట్ కాదు కాబట్టి దీన్ని ముగిస్తూ అందరూ ఆనందం.